గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మొన్న ఎలక్షన్స్ ఫలితాలు వచ్చాయి కదా, అయోధ్యలో బీజేపీ ఓడిపోయిందట. మోడీ గారిని అయోధ్యలో ఓడించేశారట. అలాగే చాలా మంది హిందువులు మోడీ గారికి ఓట్లు వేయలేదు కాబట్టి బీజేపీకి తక్కువ సీట్లు వచ్చాయి, కాంగ్రెస్ కూడా బాగా సీట్లు వచ్చాయి. ఇది చాలా దారుణమని చాలా మంది హిందువులు బాధపడుతున్నారు. నాకు కూడా బాధగానే ఉంది. అయితే అండి, ఈ వీడియోలో మనము కళ్ళు తెరిపించే ఒక విషయం మాట్లాడుకుందాం. సరే, మోడీ గారికి ఎక్కువ సీట్లు వస్తాయండి, బీజేపీ బంపర్ మెజారిటీతో వస్తుంది. ఇంకొక 5 సంవత్సరాలు, ఇప్పుడైనా సరే 5 సంవత్సరాల పాటు మోడీ గారు ప్రధానమంత్రిగా కొనసాగుతారు, హిందుత్వానికి సేవ చేస్తారు, మన దేవాలయాలు అవన్నీ కూడా వీలైనంత వరకు ఉద్ధరిస్తారు, రక్షిస్తారు, మంచి విషయమే. తర్వాత ఏమిటి పరిస్థితి? మోదీ గారు వయోవృద్ధులైపోయారు. ఇంకొక 5 ఏళ్ల తర్వాత ఆరోగ్యము, శరీరము, వయోభారం సహకరిస్తుందా? ఆ తర్వాత ఆ విధంగా ఉద్ధరించి ఇంకొక వ్యక్తి ప్రధానంగా వస్తారా? అంతటి దక్షత సామర్థ్యము ఉంటుందా? అప్పుడు ఎవరు ఉద్ధరిస్తారు హిందువుల్ని? ఎవరు ఉద్ధరిస్తారు దేవాలయాల్ని, ధర్మాన్ని, దేశాన్ని? సరే, తర్వాత ఎలక్షన్స్ వస్తాయి, బీజేపీ పోతుంది అనుకుందాము. జనాలకి కొత్తలో వింతలు కావాలి, సామెతే ఉంది, కొత్తకు వింత పాతకు రోత. సరే, ఇంకొకటి వచ్చేసి ఏం చేస్తాడో చూద్దాంలే అనేసి ఇంకెవరికో ఓట్లు వేస్తారు, ఇంకెవరు అన్ని మతస్థులు తీసుకొచ్చి పీట మీద కూర్చోబెట్టారు అనుకోండి. అప్పుడేమిటి హిందువుల పరిస్థితి? అప్పుడేమిటి దేవాలయాల పరిస్థితి? అప్పుడేమిటి ధర్మం పరిస్థితి? నేను వ్యంగ్యంగా మాట్లాడుతున్నాను కాదండి, ఒకసారి ఆలోచించుకోండి. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిదురపోకుమా. ఒక పాత సినిమాలో పాట, శ్రీకృష్ణ పాండవీయం సినిమాలో కృష్ణ పరమాత్మ క్యారెక్టర్ భీమసేనుడి క్యారెక్టర్ని నిద్రలేపుతూ పాడిన పాట నాకు చాలా ఇష్టమైన పాట. ఎవరికి వాళ్ళే ఆ యోగ్యతను సంతరించుకోవడానికి ప్రయత్నం చేయాలా? భారమంతా తీసుకెళ్ళి ఒక పెద్ద ఆయన నెత్తి మీద పెట్టి ఆయనే దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాల్ని, దేవుణ్ణి కూడా కాపాడాలి అని కూర్చోవాలా? ఆలోచించాలండి హిందువులు. ఒక ఊరుంది అనుకుందాం ఉదాహరణకి, ఆ ఊర్లో ఒక 100 హిందూ కుటుంబాలు ఉన్నాయండి. ఆ 100 హిందూ కుటుంబాలు మేము హిందువులమని ఒకే తాటి మీద నిలబడితే ఆ ఊరిని పరిపాలించేవాడు అన్య మతస్థుడైతే అన్య మతస్థుడు మెడలు ఈ 100 హిందూ కుటుంబాల ముందు వంగుతాయా లేవా? మేమందరం ఈ హిందువులమి, ఒక జట్టు మాకు అనుకూలంగా నువ్వు ఉండాలి అంటే అన్య మతస్థుడి మెడ కూడా వంగుతుందండి. ఉన్నామా మనం హిందువులు ఆ విధంగా? ఆలోచించండి. మొన్న ఏవో సరుకులు తెచ్చుకోవడానికి మెయిన్ రోడ్డు మీద నుండి వెళ్ళొస్తుంది. కొన్ని నెలల క్రితం హలీం సెంటర్లు అంట రోడ్డు పక్కన టెంట్లు వేసి పెట్టేశారు. చక్కగా ముస్లింలు తెల్లగూడలు వేసుకొని టోపీ పెట్టుకొని ఆ గడ్డాలు అవి పెంచేసుకుని కూర్చున్నారు. ఎదురు బైకులు అవి పార్క్ చేసి ఆ గిన్నెలు, హలీం గిన్నెలు తెచ్చుకొని భార్య భర్త పిల్లలు చక్కగా సాయంత్రం వేళ వచ్చేసి, ఎవరు మన హిందువులు, హిందూ ఫ్యామిలీస్ బైకుల మీద కూర్చొని భార్య పిల్లలు భర్త అందరూ ఆ హలీములు తింటున్నారు స్పూన్ వేసుకొని. మొత్తం హిందువులే ఉన్నారండి. ఆ వడ్డించే వాళ్ళు, ఆ సెంటర్ నడిపే వాళ్ళు తెల్ల బట్టలు వేసుకొని గడ్డలు పెంచుకున్న ముస్లింలు. తినేవాళ్ళందరూ మనల్ని ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఆడ మగ పిల్లలతో సహా వెళ్ళి ఇప్పుడు అది టేస్ట్ చేయకపోతే ఏదో జీవితాన్ని కోల్పోయినట్లుగా, జీవితమే వృధా అన్నట్లుగా మయమరిచిపోయి తింటున్నారండి హలీములు. నిజమైన హిందూ అయితే, నిజమైన హిందూ రక్తం ప్రవహిస్తుంటే, ఆ పౌరుషము నీకుంటే నిలువెత్తు ధనం పోసినా తింటావా నువ్వు? ఏమండి, నిలువెత్తు ధనం పోసినా తినరా అంటే తింటాడా నిజమైన హిందువు? మనల్ని మనం సంస్కరించుకోకుండా మోడీ గారే రావాలి, సీట్లన్నీ బీజేపీకే రావాలి, ఎన్నాళ్ళు అలా కొనసాగిస్తారు? ఒక పెద్ద ఆయన ఎత్తున భారం పెట్టేసి మనం హలీములు తినకుండా కూర్చున్నాం. ఏమండి, ఈ మధ్య కొద్ది నెలల క్రితము నా తెలుసు ఒక పెద్ద ఆవిడ కాలం చేసింది. ఆమె పిల్లలు వారసులు పెద్ద కర్మ చేసేసి ఆమె ఆత్మశాంతి కోసం హిందూ ప్రకారం చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసి ఆదివారం రోజు చర్చికి వెళ్ళి చర్చిలో కూడా పండ్లు, కేకు ముక్కలు, ఫలహారాలు అన్నీ పనిచేసి అక్కడ కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరినంటే వాళ్ళందరికీ డబ్బులు కూడా పనిచేసి మరీ వచ్చారు. ఏంటంటే దేవుడు ఒక్కడే కదా, ఏమవుతుంది అనేది సమాధానం. అందరి దేవుళ్ళు ఒకటే కదా, ఏదైతే ఏమిటి. ఇలాంటి పిచ్చి పనులు, పోరంబోకు పనులు కేవలం హిందువులే చేస్తారండి, అన్ని మతాలు ఎవరు చేయరు. ఒక్కోసారి అనిపిస్తుంది హిందువుల కంటే కూడా అన్ని మతాలు వాళ్ళే క్లారిటీగా ఉన్నారు. ఎక్కడో పోపు అర్థమయ్యి కాని భాషలో కూర్చొని ఏ ఇటలీలోనో మాట్లాడుతూ ఉంటే నిన్న క్రిస్టియానిటీలోకి చేరిన మహిళ తల మీద ముసుగేసుకొని, తెల్ల ముసుగేసుకొని మరీ జాగ్రత్తగా కూర్చొని వింటుంది టీవీ ముందు కూర్చొని, అర్థం కాకపోయినా సరే. ఎవరో పోపు అంటే అంత గౌరవం నిన్న మతం మారిన మహిళకి. ఎప్పుడైనా ముస్లిమ్స్ దుకాణాలకు వెళ్ళి చూడండి, కరెక్ట్గా మధ్యాహ్నము అలాగా వీళ్ళు నమాజ్ చేస్తారు చూసారా, మసీదులో నుండి ఆ సౌండ్ వినపడుతూ ఉంటుంది. ఆ టైంకి కరెక్ట్గా ఎవరైనా ముస్లిమ్స్ దుకాణానికి వెళ్ళండి, వాళ్ళు ఏం చేస్తారో చూడండి. వాళ్ళ బేరాలు ఆపుకొని ఆ నమాజ్ అయ్యేంత వరకు సైలెంట్ కూర్చొని వాళ్ళు కూడా మనసులో నమాజ్ చేస్తూ ఉంటారు. అదే ముస్లిం దుకాణంలో ఒక ముస్లిం మహిళ ఉందనుకోండి, ఏం చేస్తుందో గమనించండి. కరెక్ట్గా అక్కడ నమాజ్ చేసే టైంకి ఆ మసీదు నుండి సౌండ్ రాగానే తల మీద వెంటనే పరదా వేసుకొని సైలెంట్ కూర్చుంటుంది, బేరాలు ఆపేసి. నమాజ్ అయిపోయేంత వరకు హిందువులు వెళ్ళినా ఎవరు వెళ్ళినా కూడా నుంచోవాలి, కొనుక్కోకుండా వస్తువులు. వాళ్ళు అమ్మరు, వాళ్ళు నమాజ్ చేసుకోవాలి, అయిపోయిన తర్వాత అమ్ముతారు, నువ్వు ఉంటే ఉండు, పోతే పో. అంత నిబద్ధతతో ఉంటారండి వాళ్ళు. ఒక హిందువుకి గుడి ఎప్పుడు మనకు వస్తుందో తెలుసా? ఆయన కోరిక తీరుకోవడానికి, మొక్కుకోవడానికి, దండం పెట్టుకోవడానికి, ఏవో కోరికలు సమస్యలు ఇలాంటివి ఉంటాయి. అంటే దేవుడు వీళ్ళకి ఇవన్నీ చేసి పెట్టే ఒక గుమాస్తా. వీళ్ళ స్వార్థపూరిత కోరికలన్నీ తీర్చడానికే దేవుడు గుళ్ళో ఉన్నాడు. చివరికి స్తోత్రాలు రకరకాలు ఇవన్నీ కూడా ఎందుకు పారాయణాలు చేయాలంటే మా కోరికలు తీర్చడానికి. అసలు మీ కోరికలకు అంత ఎక్కడైనా ఉందా? హద్దేమైనా ఉందా? దైవాన్ని దైవంగా ప్రేమించరు. రామాయణం, భారతం, భాగవతము, భగవద్గీత ప్రతిరోజు ఇంట్లో పెట్టుకొని వీలైనంత వరకు చదవండి, పిల్లలకు నేర్పండి అంటే ఎంతవరకు ఆచరిస్తున్నారో ఎవరు ఆచరిస్తున్నారో తెలియదు. గోమాత వీధుల్లో పడి దిక్కు లేకుండా పాడదింకా వరకు తిరుగుతూ ఉంటే ఎవ్వరికీ పట్టదు. ఆ గోమాత పక్క నుండి సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. కన్నెత్తైనా గోమాత వైపు చూడరు. కనీసం ఈ గోమాతకు మనం ఏదైనా సహాయం చేయగలమా అనే ఆలోచన కూడా హిందువులు చేయరండి. చివరికి మన పిల్లలు అన్ని మతాల వాళ్ళని పెళ్లి చేసుకొని తీసుకొచ్చినా ఏం పోయిందిలే, అన్ని మతాలు ఒకటేలే, ప్రేమించుకున్నారు చాలే, మనుషులందరూ ఒకటేలే అని మాట్లాడుతున్నారు. మన హిందువుల పిల్లలను తీసుకెళ్లి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో జాయిన్ చేస్తే ఆ స్కూల్ క్యాంపస్ తెలుగు ఒక్క ముక్క కూడా మాట్లాడనివ్వట్లేదు టీచర్లు. నా పిల్లల్ని కూడా జాయిన్ చేస్తాను, పెడతాను స్కూల్కి, క్యాంపస్ లోపల అసలు తెలుగు మాట్లాడకూడదంట, ఇంగ్లీషే మాట్లాడాలంట. ఇంకో నాడు పోతే స్కూల్లో తెలుగు మాట్లాడితే పిల్లల మీద కూడా కేసులు పెట్టి జైల్లో వేస్తామని చట్టాలు వచ్చినా వస్తాయేమో చెప్పలేదు. హిందువులకి పట్టదు. మద్రసాల్లో చక్కగా ఉర్దూ మాట్లాడుకుంటారు, చర్చి స్కూల్స్ లో ఇంగ్లీష్ మాట్లాడుకుంటారు. మన స్కూల్లో మన పిల్లలు తెలుగు మాట్లాడకూడదు. మనమే అలా తయారు చేస్తాం. ఆ వ్యవస్థ కావాలని మనమే కోరుకుంటున్నాం. ఇన్ని చాదస్తాలు అనాచారాలు మొత్తం మన దగ్గర పెట్టుకొని ఇలాంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉన్న హిందువులను ఉద్ధరించడానికి, ఈ ధర్మాన్ని ఉద్ధరించడానికి, దేవాలయాలు ఉద్ధరించడానికి ఒక పెద్ద ఆయన నెత్తిన భారం పెట్టేసి మనం మాత్రం హలీములు తినుకుంటూ శుభ్రంగా చేతులు దులుపుకొని ఇంగ్లీష్ వాడి సినిమాలు చూసుకుంటూ, ఇంగ్లీష్ వాడి క్రికెట్ చూసుకుంటూ, జబర్దస్త్ షోలు చూసుకుంటూ కాలక్షేపం చేద్దాం. ఏమండి, పిల్లల్ని చదివించేది కూడా అమెరికా పంపడానికి. ఈసారి అయోధ్యలో ఓడించారు, తర్వాత వచ్చే ఎలక్షన్స్ లో కంప్లీట్ గా ఓడించేస్తారు, ఇంకో ప్రభుత్వం వస్తుంది. చూస్తున్నారండి మీరు కావాలంటే. మనం మారాలండి, హిందువుల్లో చైతన్యం రావాలి, హిందువులందరూ కలిసికట్టుగా ఉండాలి. దేవాలయాల విషయంలోనూ, ధర్మం విషయంలోనూ, దేశం విషయంలోనూ, భగవంతుడి విషయంలో, గోమాత విషయంలో, ప్రతి విషయంలో హిందూ కనీసం అవగాహన ఉండాలి. నీ కులదైవం ఎవరు అని అడిగితే కులదైవం ఎవరో తెలియదు చాలా మంది. మాకు తెలియదండి అంటారు. ఇంకా మూఢనమ్మకాలు, ఇంకా అంధవిశ్వాసాలు, ఇంకా శకునాలు చెప్పడం. పిల్లి ఎదురొచ్చింది, బల్లి తల మీద పడింది, దేశం ఏమైనా పర్లేదు, ఇప్పుడు బల్లి తల మీద పడింది, ఏం చేయాలి నేను, ఏమవుతుందండి బల్లి తల మీద పడితే? ఏమీ కాదు. మన వాళ్ళు కూడా తక్కువేం కాదు, మన వాళ్ళు మనం చేసిన ద్రోహం తక్కువేం కాదండి. మేము పండితులమి అని ముసుగేసుకుని సంస్కృతం వచ్చిన ప్రతి వాడు గీసి పడేశాడు, వాడికి నచ్చినట్టు రాసి పడేశాడు. అవన్నీ పట్టుకొని బల్లి తల మీద పడింది, పిల్లి ఎదురొచ్చింది, మంచంలో నల్లి గుట్టింది, ఏం చేయాలి? మనం మనుషులమి, మనకంటే అల్ప ప్రాణులను చూసి జాలి పడాలి కానీ భయపెట్టమేందో నాకు అర్థం కావట్లేదు. మారాలండి హిందువులు. మనం మారితే తర్వాత తరం బాగుంటుంది, మన పిల్లలు కూడా మారి బాగుంటారు, వాళ్ళైనా బాగుంటారు. ఇంగ్లీష్ చదువులు చదువుకున్నారు, సాఫ్ట్వేర్ జాబులు చేస్తారు, ఇంకా అనాచారాలు, ఇంకా భయాలు, ఇంకా అపోహలు, ఇంకా అనుమానాలు, ఇంకా సందేహాలే. నిజమైన సనాతన ధర్మం ఏమిటి ఎవ్వరికీ తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. ఏమైనా నా బోడలు మాట్లాడుతుంటే నువ్వు ఆయన కంటే గొప్పదానివా, ఈయన కంటే గొప్పదానివా అంటే ఏం చెప్పాలి? ఆ పూజలు చేయించుకోండి, ఈ పరిహారాలు చేయించుకోండి, ఆడ యజ్ఞం చేయించుకోండి, ఈడ యాగం చేయించుకోండి, ఆడ హోమాలు చేయించుకోండి అని చెప్పాలి. అలా చెప్పేసేసి పేద సాదా హిందువులందరూ తోలితే ఇంకొకటి సంపాదించుకొని తింటా ఉంటాడు, వీళ్ళు బజార్ని బట్టి అడుక్కుంటూ ఉంటారు. మారాలి హిందువులు, మార్పు రావాలి హిందూ సమాజంలో. ధైర్యంగా బ్రతకడము, పౌరుషంగా బ్రతకడము, పరాక్రమంతో బ్రతకడము. వారసత్వం ఏమిటి? ఎవరికి మనం వారసులు? మా రాముడికి వారసులు, మా భగవద్గీతకు మనం వారసులము, గంగా నదికి మనం వారసులు, పాండవులకు మనం వారసులం, సత్య హరిశ్చంద్రుడికి మనం వారసులం, నరసింహస్వామికి మనం వారసులం. వారసత్వం తెలుసుకుని బ్రతకాలి, ఆ వారసత్వాన్ని పిల్లలకు అందించాలి. అన్నీ వదిలేసి చావ చచ్చిపోయినట్లుగా హిందువులుండి ఇక్కడ హలీములు తింటూ ఎవరో ఒక పెద్ద ఆయన గెలిచి దేశాన్ని కాపాడాలా? ఎంత అన్యాయం అండి. మారాలండి హిందువులు. మనకి అనుకూలమైన ప్రభుత్వం లేకపోయినా, అన్య మతస్థుడు రాజ్యం చేస్తున్నా హిందువులందరూ కలిసికట్టుగా ఉంటే, ధైర్యంగా పరాక్రమంతో జ్ఞానవంతులై ఉంటే ఆ అన్య మతస్థుడే తల ఉంచుకొని హిందువుల పనులన్నీ చేసి పెడతాడు. అలా హిందువులు తయారు కావాలి. కనీసం ట్రై చేద్దాం, కనీసం ప్రయత్నం చేద్దామండి, బాగుపడదామండి. ఇకనైనా దేశాన్ని, ధర్మాన్ని బాగు చేసుకుందాం. మనం అందరం సోమరపోతుల్లా ఉంటే ఎవరో పెద్ద ఆయన వచ్చేసి ఉద్ధరించాలా? ఏమండి అన్యాయం అనిపించడల్లా? ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలండి దేశం కోసం, ధర్మం కోసం, మన అభ్యున్నతి కోసం మనం ప్రయత్నం చేసుకోవాలి, ఎవరో ప్రయత్నం చేయాలా? భగవద్గీత చదివితే తెలుస్తాయి. పరమాత్ముడు కూడా అదే చెప్తాడు, ఎవరిని వాడు ఉద్ధరించుకోవాలరా, ఇంకోడు వచ్చి ఉద్ధరించేది ఏమిటి? మన ఉద్ధరణ కోసం మనం ప్రయత్నం చేసుకోవాలండి. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి, 4 రోజులు మాట్లాడుకొని ఆ తర్వాత మర్చిపోవడం కాదు. మనం ఏం చేస్తున్నాం దేశం కోసం, మన ధర్మం కోసం ప్రతి ఒక్క హిందువు ఆలోచించుకోవాలి. అప్పుడు బాగుంటుంది దేశం. ఇలా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన ప్రతిసారి మనకి భయం ఉండదు, ఎవడొచ్చినా మనం ధైర్యంగానే ఉంటాం.
అర్థం చేసుకోవాలండి నా ఆవేదన. ఈ వీడియో చూసి కనీసం ఒక 10 మంది మారుతారే చాలా, నా జీవితం సఫలమైందని భావిస్తాను. సహృదయంతో అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.